ఎన్ గోల్డ్ మీ విశ్వసనీయ ఆత్మీయ నేస్తం.
సంతోషం. మీరు వీటి మీద ఏదన్నా కొంతమంది శిష్యులు తయారు చేయడం కానీ, లేదా ఏదన్నా మిమ్మల్ని శిష్యుడిగా వచ్చి మీ దగ్గర నేర్చుకోవడం కానీ ఏమైనా జరిగిందా సార్?
కొంతమంది నా దగ్గరికి వచ్చి నా పుస్తకాలు చదివి ఇన్స్పైర్ అయ్యి కొన్నాళ్ళు వచ్చారు. అయితే ఇక్కడ ఏమవుతుందంటే దీనికి చాలా లాంగ్ పీరియడ్ దాని మీద దృష్టి పెట్టి కంటిన్యూటీ ఉండాలి, ఓపిక ఉండాలి.
ఓపిక ఉండాలి.
ఇంకొకటి ఏమిటంటే ఇది పెద్ద డబ్బు తెచ్చిపెట్టేటువంటి శాస్త్రం కాదు. ఎందుచేతనంటే మీరు నా దగ్గరికి వచ్చినప్పుడు మిమ్మల్ని మీరే మార్చుకోండి, మీరు మారండి, మీ భావాన్ని ఇలా మార్చుకోండి అని చెప్పి దానికి రెమెడీ ఏదో చెప్పేస్తే ఇక్కడ ఇమ్మీడియట్గా రిజల్ట్ ఏమీ రాదు కదా. అందుకని నేను ఆశించడానికి ఏముంటుంది, మీరు ఇవ్వటానికి ఏముంటుంది? సాటిస్ఫై అయ్యి తృప్తి కొలిది ఇస్తారు. అదే ఓ క్రతువులు చేయిస్తున్నాను, ఒక ఉంగరం పెడుతున్నాను, ఒక రుద్రాక్ష ఇస్తున్నాను, దానికి ఇంత వాల్యూ అయింది, ఇది పెట్టుకున్న వెంటనే మూడు రోజులకే మీకు మీ సమస్యలన్నీ పరిష్కారం అయిపోతాయన్నప్పుడు ఆశతోటి ఎంత అడిగితే అంత ఇస్తారు.
వాటిల్లో దోపిడీ ఉంది, ఇప్పుడు ఇందులో దోపిడీగా శాస్త్రం ఉంది, వాళ్ళ తృప్తి కొలది ఏదో
అంతే అండి. ఈ ఈ ఇది కూడా ఏంటంటే తృప్తి కొలిది ఇచ్చినటువంటిదే. అది నేను మళ్ళీ ఈ శాస్త్రానికి ఉపయోగిస్తాను. అంటే ఇప్పుడు ఈ పుస్తకాలు ప్రింట్ చేయాలంటే ఖర్చుతో కూడుకుంది, అవి అందరూ చదవరుగా.
చదవరు.
మామూలు న్యూస్ పేపర్ చదివినట్టు లేకపోతే నవల్స్ చదివినట్టు చదవరు. ఇప్పుడు పుస్తకాలే చదవట్లేదు. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది కనుక మీ బోటి వారు ఎవరైనా ఇంటర్వ్యూ చేయమంటే వచ్చి చెప్తాను, నేను వాస్తవం చెప్తాను. నా దగ్గరికి రండి, నేను చెప్పింది ఇది పరిష్కారం అయిపోతుందని మాత్రం నేను చెప్పను. మిమ్మల్ని మీరు నమ్ముకోండి, శాస్త్రాన్ని నమ్మండి, భగవంతుడిని నమ్మండి, మీ కర్మను నమ్మండి. మీ కర్మకు కర్తలు మీరే. ఆ కర్మ ఎలా ఉందనేటువంటిది మీరు ఇది శాస్త్రం ద్వారా తెలుసుకుంటే దాన్ని కొంతవరకు సరి చేసుకోవచ్చు. ప్రారబ్ధంలో తీవ్రమైన తీక్షణమైనటువంటి రుగ్మతలు కానీ సమస్యలు కానీ దీంట్లో ప్రతిబింబించినప్పుడు దాన్ని మనం అనుభవించాలే తప్ప మార్చడానికి ఎవరికి సాధ్యం కాదు.
ఇప్పుడు మా ప్రేక్షకులు మీరు చూసి ఎవరైనా గో శ్రీ గోపాలకృష్ణ నాయుడు గారు అద్భుతంగా చెప్తున్నారు, వీరి దగ్గరికి వెళ్తే కొన్ని తెలుసుకోవచ్చు అని వెతుక్కుంటూ వస్తే చెప్తారా వాళ్ళకి?
చెప్తాను తప్పకుండా.
సంతోషం.
నా నెంబరు మీరు వేయచ్చు, డిస్ప్లే చేయొచ్చు.
మీరు ఎలాగో డిస్ప్లే చేస్తాం. అవును అవును,
దానికి నేను పరిష్కారాలు చెప్తాను. అలా పొందినటువంటి వాళ్ళు చాలామంది, వాళ్ళు సాటిస్ఫై అయినటువంటి వాళ్ళు ఉంటారు. అయితే దీనికి నేను ఏదో స్వల్పంగా తీసుకున్న ఈ శాస్త్రాన్ని అభివృద్ధి చేయడం కోసం మాత్రమే ఖర్చు పెడతాను తప్ప,
వాళ్ళ శక్తి మేరకి వారు
అది అంతే తప్ప ఇది దీనికి ఏదో ఒకటి నేను ఈ క్రియాకృతువు నేనే చేస్తాను, లేకపోతే నా దగ్గర ఉండేటువంటి వాళ్ళే చేస్తారు, ఇది మారిపోతుంది. ఎందుకనంటే నేను ముందే చెప్పాను కదా, సాక్షాత్తు పరమాత్మే వచ్చేసినా కూడా ఈ కర్మను మార్చలేడు, మార్చడు. అది ఆయన డ్యూటీ కాదు. కానీ మనం పరమాత్మను నమ్మాలి, మనం భగవంతుని ఆరాధించాలి, మనం క్రతువులకి వాటికి సాంప్రదాయాల్ని పాటించాలి. విపరీతమైనటువంటి మన స్వార్థంతో నా జీవితం ఇలా బాగుపడిపోవాలి, ఎదట మనిషి ఇలా నాశనం అయిపోవాలి అని క్రతువులు చేసేటువంటి ఏవి కూడా అవి ఫలించవు.
అవి వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ భుక్తి కోసం చేసే పనులే.
భుక్తి కోసం మోసం అంటాం దాన్ని, మోసం. నిజమని చెప్పమనండి ఎవరైనా సరే, దీనివల్ల ఇలా మారిపోయిందని చెప్పమనండి. ఎలా మారుస్తారు? అలా మార్చేటట్టయితే ఈ దేవాలయాల్లో వెళ్ళి మన కొబ్బరికాయ కొట్టినట్టు మన్నాడు మారిపోవాలి కదా. కానీ మన దేవాలయాలకు వెళ్ళాలి, భగవంతుని ఆరాధించాలి, మన సాంప్రదాయాన్ని గౌరవించాలి. ఎందుకంటే వివిధ వ్యవస్థలు బ్రతకటం కోసం చేయాలి, మనం ఆరాధించాలి ప్రకృతిలో భాగాలం గనక. అంతే తప్ప ఒక వ్యక్తిగతమైనటువంటి మన రుగ్మతను తీర్చమని భగవంతుడిని కోరకూడదు. మనం
సరే.
నేను మారటానికి సిద్ధంగా ఉన్నాను, దానికి సహకరించమని ఆయన అడగాలి. డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మన రుగ్మత ఏంటో చెప్తాడు, చెప్పినప్పుడు మందు రాస్తాడు, ఆ మందు మనమే వాడాలి. నేను మందు వాడటానికి సిద్ధంగా ఉన్నాను అంటే డాక్టర్ గారు సలహా ఇస్తాడు, అంతే తప్ప డాక్టర్ గారు హాంపట్టన రోగాన్ని పోగొట్టడు. అది తెలుసుకోవాలి మనం
అయితే ఇప్పుడు చాలామంది యువకులు, చాలామంది వివాహం కోసం, అంటే మాకు అసలు వివాహ యోగం ఎప్పుడుంది, మాకు ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, ఏదైనా ఒక వ్యాపారం, ఏ వ్యాపారం మొదలు పెడితే బాగా ఉంటుంది, అలాంటివి ఈ పామిస్ట్రీలో చెప్పగలరా మీరు?
ఖచ్చితంగా తెలుసు. ఇప్పుడు అసలు ముఖ్యంగా ఇప్పుడు వయసు పడిపోయిపోయి చివరికి వచ్చినటువంటి ఆరోగ్యం గురించి, ఆయుర్దాయం గురించి అడగాలి తప్ప కుటుంబంలో సమస్యలు ఉంటే వాటి గురించి. నిజానికి పదిహేను సంవత్సరాలు దాటినటువంటి ప్రతి వ్యక్తిని కూడా మనం ఈ సాముద్రిక శాస్త్రరీత్యా పరిశీలించినప్పుడు ఇతని యొక్క మానసిక స్థితి ఎలా ఉంది, ఇతను ఏ ఏ వృత్తి వ్యాపారాల్లోకి వెళ్తాడు, ఏ చదువుల్లో ఏ శాస్త్రాలకు సంబంధించి అధ్యయనం చేస్తే ఇతని జీవితం అభివృద్ధిలోకి వస్తుంది, అలాగే వివాహము యొక్క యోగము ఇతని మనసులో భావనలో ఎప్పుడు వస్తుంది, దాన్ని ఎప్పుడు మనం సరి చేసుకోవచ్చు, ఇవన్నీ కూడా సాముద్రిక శాస్త్రంలో ఖచ్చితంగా తెలుస్తాయి.
అయితే సార్, ఇప్పుడు మీ దగ్గరకి ఈ డాక్టర్లు, ప్రొఫెసర్సు, లాయర్సు, పెద్ద పెద్ద పోలీస్ ఆఫీసర్సు, ఇలా ప్రొఫెషనల్స్ కూడా వస్తుంటారా, లేదా నార్మల్ వాళ్ళు
చాలామంది ప్రొఫెషనల్స్ ఏంటి ఇప్పుడు అతి అతి సామాన్య జడ్జిలు, స్వామీజీలు.
జడ్జిలు,
అంటే మనం ఏమనుకుంటామంటే ఇతను ఒక జడ్జి, ఒక డాక్టరు, ఇంకా అతనికి ఇంకా డాక్టర్ అంటే ఆరోగ్య సమస్యలు ఉండవనుకుంటాం. కాదు, వాళ్ళకు ఉండే సమస్యలు వాళ్ళకు ఉంటాయి, కుటుంబ సమస్యలు ఉంటాయి.
ఈ హస్త సాముద్రికాన్ని నమ్మి మీ దగ్గరకు వచ్చి ఉన్నారా?
నమ్మి నమ్మి వచ్చినటువంటి వాళ్ళు అనేక వేల మంది ఉన్నారు. నేను అతి సామాన్యుడైనటువంటి మన ఇంట్లో పనిచేసేటువంటి వ్యక్తి దగ్గర నుంచి దేశ ప్రధాని స్థాయి వరకు నేను ఈ హస్త సాముద్రిక శాస్త్రంలో చూశాను. నేను.